హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో AP ప్రజలకు పండగ లాంటి శుభవార్త అయితే ఒకటి వచ్చిందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్లో పంపిణీలో 10 రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పి మనకి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. మరి మనకి రేషన్కి బదులుగా డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో కూడా ఉందన్నమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం అంటే ఈ సంక్రాంతి సందర్భంగా మోడీ గారు కూడా రేషన్కి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నారు, సంక్రాంతికి సంబంధించి ఏ విధమైన సరుకులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మరి కొత్త అప్డేట్ అయితే వచ్చేసిందండి. మరి ఆ వివరాలు ఏంటి మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కానీ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే ఫ్రెండ్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సంక్రాంతి కానుకకు సంబంధించి 10 రకాల సరుకులు వద్దంటే మరి మీకు 2000 రూపాయలు పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. మరి వెంటనే మీరు దీనికి ఎలాగా మనకి ఏ విధంగా డబ్బులు వస్తాయని చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వంలో మనకి రాష్ట్రంలో అయితే చంద్రబాబు నాయుడు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి మనకి నిన్న మన క్యాబినెట్ మీటింగ్ జరిగిందండి. దానిలో చర్చించడం అయితే జరిగిందనమాట. మనకి ఇటీవల రేషన్ బియ్యాన్ని పెద్ద ఎత్తున స్మగ్లింగ్ అవుతుండడంలో దాన్ని పట్టుకోవడం అయితే జరిగింది కదా. మన రాష్ట్రం నుంచి రేషన్ బియ్యం పెద్ద ఎత్తున విదేశాలకైతే మరి స్మగ్ల్ అయితే అయిపోతున్నాయి. చాలామంది అయితే మరి బియ్యాన్ని తినకుండా అమ్మేస్తున్నారండి. ఎందుకంటే కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కోటా బియ్యం తినకుండా మరి బయటికి అమ్మేసుకోవడం వల్ల దళారుల చేతిలోకి ఈ బియ్యం వెళ్ళి మరి కేజీ బియ్యాన్ని 10 రూపాయలకే చాలా తక్కువ ధరకి అమ్మేసుకుంటున్నట్టు తెలుస్తుందండి. ఇలా అమ్మడం వల్ల వాళ్ళు దళారులు చక్కగా వాటిని మరి డబ్బులు చేసుకుని విదేశాలకి ఎగుమతులు అయితే చేస్తున్నారు. కాబట్టి ఇలా దీనిని మరి అరికట్టే విధంగా రేషన్కి బదులుగా రేషన్లో బియ్యానికి బదులుగా డబ్బులు ఇవ్వాలని చెప్పి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్లో బియ్యం తీసుకుంటారో వారందరికీ కూడా మరి బియ్యాన్ని ఆపేసి దాని ప్లేస్లో డబ్బులు ఇవ్వాలనే ఆలోచనలో అయితే ఉన్నారనమాట. అయితే మనకి ఈ నేపథ్యంలో సంక్రాంతి అలాగే డిసెంబర్ 25 మనకి క్రిస్మస్ పండుగ కానుకగా మనకైతే పండుగ కానుక కింద సరుకులు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ సరుకుల్లో మనకి పండుగకు సంబంధించి పిండి వంటలు చేసుకునే విధంగా మనకి అందులో గోధుమ పిండి, చక్కెర, అలాగే బెల్లము, నూనె, పచ్చిశనగపప్పు, కందిపప్పు, బియ్యము, వీటితో పాటు నెయ్యి ప్యాకెట్ కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా పలు రకాల సరుకులు ఇవ్వాలని చెప్పి యాడ్ చేసి సంక్రాంతికి రేషన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టు మనకు అప్డేట్స్ అయితే వచ్చాయండి. అయితే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా ఈ సరుకులు ఏమేమి ఇవ్వాలి అన్న దానిపైన పూర్తి క్లారిటీ అయితే ఇంకా రాలేదనమాట. క్లారిటీ రాగానే నేను మళ్ళీ మీకు అప్డేట్ అయితే చేస్తాను.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా పాత విధానం లాగానే చంద్రన్న కానుక కింద మనకి రేషన్లో సరుకులు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారండి. దీంతో పాటుగా మరి సరుకులు వద్దు అనుకుంటే కనుక సరుకుల ప్లేస్లో డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనలో ఉన్నారండి. దీంతో పాటుగా మరి మహిళలందరికీ కూడా 1500 రూపాయలు శ్రీనిధి పథకం కింద ఇస్తామని చెప్పడం జరిగింది కదా. మరి ఆ డబ్బులను కూడా సంక్రాంతి నుంచి మరి విడుదల చేయాలని చెప్పి మహిళలందరికీ విడుదల చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క శ్రీనిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికైతే మరి మనకి దరఖాస్తులు తీసుకోవడం కోసం అధికారులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే త్వరలోనే రాబోతుందన్నమాట. మీరు అప్డేట్ రాగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరాల లోపల ఉన్న మహిళలందరూ కూడా మరి వెంటనే అప్లై చేసుకోండి. మరి సంక్రాంతికి మనకి ఈ డబ్బులతో పాటు అలాగే మనకి సంక్రాంతికి ఈ పండగ కానుక కింద ఈ సరుకులు కూడా ఇవ్వబోతున్నారనమాట. అంటే ప్రతి పేదవాడు కూడా ఆనందంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఆలోచించి మరి మనకి పిండి వంటలు చేసుకోవడానికి ఏమేమి సరుకులు అవసరమవుతాయో అవన్నీ ఇవ్వడానికి ఆలోచనలో ఉందన్నమాట. దీంట్లో ముఖ్యంగా మనకి నూనె, బెల్లము, గోధుమలు, కందిపప్పు, మినప్పప్పు కూడా ఇవ్వబోతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మరి ఎప్పుడైతే మరి దీనికి సంబంధించిన అప్డేట్ వస్తుందో అప్పుడు నేను మళ్ళీ మీకు వెంటనే అప్డేట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.